ఓం నమ శివాయ. ఈరోజు మంచి మాట అందరూ విని జాగ్రత్త పడతారని నా అభిప్రాయం. ముఖ్యంగా ఈనాటి మంచి మాటలో ధైర్యాన్ని కోల్పోకుండా జీవనం సాగించాలని, పిరికితనంతో వెనుకడుగు వేయవద్దని నేను దీనిని తయారు చేసి మీ ముందుకి వీడియో రూపంలో వస్తున్నాను. మీరందరూ ఈ వీడియోను చూసి నన్ను అభిమానించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతూ మీ అందరికీ శుభ సాయంత్రం. ఈనాటి మాట: మనం మన భయాన్ని అధిగమించామా లేదా అన్నదానిలోనే మన గొప్పతనం తెలుస్తుంది. మన సమస్యను చూసి భయపడి పారిపోయినంతకాలం ఆ సమస్య వెతికి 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 మన వెంటే వస్తుంది. మన జీవితంలో ప్రతి దశలోనూ అది మన ముందు నిలిచి మన విజయానికి అడ్డుకట్ట వేస్తుంది. అందువల్ల సమస్యలున్నాయని భావించి భయపడకుండా ఎదురు వెళ్ళడం, ధైర్యంగా ఉండడం, ముందడుగు వేయడం చేస్తే ఆ భయమే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. మిత్రమా, ఆఖరిగా ఇంకొక మాట: ఏది కావాలని నీవు కోరుకుంటే అది తప్పక మనం అవుతాం. మనము బలహీనులమని అనుకుంటే బలహీనులగానే మనం మిగిలిపోతాం. అది బలవంతుడవని నీ ఒక్కసారి ఊహించుకొని నీ శక్తినంతా కూడగట్టుకొని ముందుకు నడిస్తే అది మనం జీవన గమ్యానికి చేరుకుంటాం. అందుకే ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని ముందుకు సాగవలసిందిగా నేను కోరుకుంటూ మీ అందరికీ నా ఈ మాటను తెలియచేసుకున్నాను. జై శంకర, కైలాసవాస, కాశీ విశ్వనాథ, గంగాధర, నీలకంధర, చంద్రశేఖర, నమో నమామ్యహం, నమో నమామ్యహం. మీ అందరికీ ఆ శివుని, శివపార్వతుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఈ రోజుకి ముగిస్తున్నాను. రేపు ఇంకొక కొత్త మాటతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.